మా అత్తమ్మ మొదటిసారి మక్కాకి ఉమ్రా చేయడం కోసం వెళ్తున్నారు. అందుకని మేము ఆ ఏర్పాట్లలో ఉన్నాము. సో అందులో భాగంగా మా దగ్గర బంధువులను పిలిచి భోజనాలు అయితే ఏర్పాటు చేస్తున్నాము. నమస్తే దోస్తులు, అస్సలం వాలేకుమ్, welcome back to our K M family channel. మీరందరూ మంచిగా ఉన్నారా? మేమైతే సూపర్గా ఉన్నాము. సో నేను ముందే చెప్పినట్టుగా ఇప్పుడు ఇక్కడ భోజనాల ఏర్పాట్లు అయితే అవుతున్నాయి. మా దగ్గర చుట్టాలను పిలిచి భోజనాలు పెడుతున్నాము. అందులో మేము మటన్ బిర్యానీ, గుత్తొంకాయ కర్రీ, చికెన్ ఫ్రై, ఇంకా పెరుగు పచ్చడి అయితే చేపిస్తున్నాము. సో చేపిస్తున్నాము అంటే మీకు అర్థమై ఉంటుంది, మేమైతే కుకింగ్ మాస్టర్ని పిలిపించాము. సో ఈరోజు మీకోసం నేను కుకింగ్ మాస్టర్ చేసే మటన్ బిర్యానీ ఇంకా గుత్తొంకాయ కర్రీ రెసిపీస్ అయితే చూపిస్తాను. సో ఇంకా లేట్ ఎందుకు, మరి వీడియోలోకి వెళ్దాం. సో ఇప్పుడు ఇక్కడైతే పన్నెండు కేజీల మటన్, పది కేజీల రైస్తో మటన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అందుకోసం గిన్నె వేడైన తర్వాత అందులో నెయ్యి, కావాల్సినంత నూనె వేసుకుని అవి కాగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసాము. సో ఉల్లిపాయలు వేసి కొంచెం వేగిన తర్వాత అందులో గరం మసాలాలు, పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాము. సో ఇవన్నీ అయితే బాగా ఎర్రగా వేగాలి. సో ఇవి ఎర్రగా అయితే వేగిపోయాయి. చూస్తున్నారు కదా, మనకి ఉల్లిపాయలు ఎంత ఎర్రగా బాగా వేగితే మనకి బిర్యానీ అంత టేస్ట్ వస్తుంది. సో ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో ముందైతే మటన్ వేస్తున్నాము. మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసాము ఇందులో. సో ఇప్పుడు ఈ మటన్ కూడా ఉడకాలి. ఈలోపు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడు ఈ మటన్ ఉడకడం కోసం దీంట్లోనైతే ఉప్పు వేస్తున్నాము. ఇది గల్లుప్పు.
సో కావాల్సినంత ఉప్పు, గల్లుప్పు అయితే ఇక్కడ వేస్తున్నాము. సో ఉప్పు వేసిన తర్వాత ఒకసారి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. సో ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కాజు వేస్తున్నాము. సో చూస్తున్నారు కదా, కాజు కూడా వేసి ఇప్పుడు ఈ మటన్ని బాగా మిక్స్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఈ మటన్ కావాల్సినంత, అంటే ఉడకడానికి కావాల్సినంత కొంచెం వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాము.
एक बार पॉज कर लो।
సో చూసారు కదా, కొంచెం మటన్ ఉడికింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలి, అంటే మనకి పచ్చివాసన ఉండకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేద్దాము. సో ఇందులో కారం పొడి, తరువాత గరం మసాలా, ఇది కూడా ఇది కసూరి మేతి. సో ఇప్పుడు కసూరి మేతి వేసాము. ఇప్పుడు ధనియా పౌడర్ వేస్తున్నాము. సో ధనియా పౌడర్ ఇది కూడా వేసి అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో మనం టమాటాలు వేస్తున్నాము. సో టమాటా ముక్కలు కట్ చేసి పెట్టినవి యాడ్ చేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో కొత్తిమీర పుదీనా యాడ్ చేస్తున్నాము. సో కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఇవైతే బాగా కలుపుకుని ఉడికించుకోవాలి. కాసేపు మూత పెట్టి ఉడికించుకుని చూస్తే ఆల్మోస్ట్ మటన్ అయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడుకుతుంది. సో ఇప్పుడు ఇందులో మనం పెరుగు యాడ్ చేస్తున్నాము. సో కావాల్సినంత పెరుగు అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం యాడ్ చేస్తున్నాము. సో ఇప్పుడు నిమ్మరసం కూడా వేసి ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు మనకి మటన్ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఇందులో అయితే వాటర్ వేసుకుంటాము. సో ఈలోపు నేను కూడా ఒకసారి కలిపి చూస్తున్నాను. ఎండ అయితే చాలా విపరీతంగా ఉండింది. అరౌండ్ ఇది పది పదకొండు టైంలో మేము మార్నింగ్ వండుతున్నాము. సో మంచిగా ఎండ కూడా బాగా ఉండింది. ఒకవైపు పొయ్యి సెగ, ఇంకా ఎండ.
సో ఇప్పుడు ఇక్కడ మటన్ ఉడికిపోయింది, ఇందులో వాటర్ వేస్తున్నాము. సో మన బియ్యానికి సరిపడా వాటర్ అయితే ఇప్పుడు ఇందులో వేస్తున్నాము. సో ఇప్పుడు వాటర్ ఎసరు కూడా వచ్చింది, ఇందులో బియ్యం వేస్తున్నాము. బియ్యం వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకా దమ్కి వదిలేయడమే. సో ఇప్పుడు ఇక్కడ బిర్యానీ అయితే దమ్కి వదిలేసాము. సో ఇంకోవైపు ఇంకొక పొయ్యి మీద గుత్తొంకాయ కర్రీ అయితే వండుకుందాము. గిన్నె వేడైన తర్వాత అందులో కావాల్సినంత నూనె వేసి, నూనె వేడైన తర్వాత ఉల్లిపాయలు అయితే వేస్తున్నాము. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మిరియాలు వేస్తున్నాము. సో ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి. సో ఇవి కూడా బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో వంకాయలు అయితే వేస్తున్నాము, కట్ చేసి పెట్టుకున్నవి. సో ఇప్పుడు ఇవి ఉడకాలి కాబట్టి ఇందులో తగినంత ఉప్పు అయితే వేస్తున్నాము. మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి గుత్తొంకాయ కర్రీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. సో ఇప్పుడు ఉప్పు కూడా వేసి అన్నీ ఒకసారి బాగా కలుపుకుని కాసేపు మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. ఎందుకంటే మనకి ఈ నూనెలోనే వంకాయలు బాగా ఉడకాలి. చూసారు కదా, నూనెలో వంకాయలు అయితే బాగా మగ్గిపోయాయి. సో ఇప్పుడు ఇందులోకి కావలసినంత కారం పొడి, ఇది మసాలా, నువ్వులు, పల్లీలు ఇంకా కాజు ఇవన్నీ వే కొంచెం ఫ్రై చేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని వాటితో పాటు కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు కూడా కలిపాము. మెత్తగా పేస్ట్ పట్టి వేసాము ఇందులో మసాలా. ఇప్పుడు ఇందులో పసుపు,
क्या पतला पहले मोटर है ना।
సో పసుపు కూడా వేసుకుని అన్నీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాము. సో ఇది జీలకర్ర పొడి, ఇది మేము ఇంట్లోనే తయారు చేసాము. జీలకర్రని కొంచెం డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టాము. ఇప్పుడు మనకి గ్రేవీకి కావాల్సినంత వాటర్ అయితే ఈ వంకాయల్లో వేస్తున్నాము.
సో ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని కాసేపు ఉడికించుకోవాలి. సో ఇప్పుడు ఇది కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇందులోకైతే చింతపండు గుజ్జు వేస్తున్నాము. సో చింతపండు గుజ్జు కూడా వేసి దీంట్లో కొత్తిమీర, పుదీనా సో ఇవి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులో ధనియా పౌడర్ వేస్తున్నాము. సో ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని కాసేపు ఉడికించుకుంటే మన గుత్తొంకాయ కర్రీ అయితే రెడీ అవుతుంది. సో అలాగే పెరుగు పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చికెన్ ఫ్రై కూడా, సో మసాలాలన్నీ ముందే కలిపి పెట్టేసుకున్నాము. సో ఇంకొక వైపు చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మంచి కలర్లో మన చికెన్ పకోడా కూడా రెడీ అయిపోయింది. సో ఇవన్నీ రెడీ అయిన తర్వాత మా బంధువులు అయితే వచ్చారు. సో మేమందరం కలిసి భోజనాలు అయితే చేసుకున్నాము. సో భోజనాలు అయిన తర్వాత సాయంత్రం ఐదు గంటల టైంలో మేము ఒక చిన్న ఫంక్షన్ లాగా అరేంజ్ చేసాము అత్తమ్మకి మామయ్యకి. సో వచ్చిన రిలేటివ్స్ అయితే అత్తమ్మ కోసం కొన్ని గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చారు, బట్టలు లాంటివి. సో అవన్నీ కూడా వాళ్ళు ఇస్తారు కాబట్టి ఒక చిన్న ఫంక్షన్ అరేంజ్ చేసాము. సో మీరు చూస్తున్నారు కదా, అత్తమ్మ మామయ్య కోసం పూల దండలు కూడా తీసుకొచ్చాము. సో ఇలా వాళ్ళని కూర్చోబెట్టి ముందుగా గంధం రాస్తాము. సో ఇద్దరికి గంధం రాసిన తర్వాత ఇక్కడ నేను మా తోడికోడలు కలిసి వాళ్ళిద్దరినీ రెడీ చేస్తున్నాము. సో ముందు పూలదండలు వేస్తాము, తర్వాత చేతికి బొకే లాంటిది అది కూడా ఇచ్చాము. సో ఇద్దరిని ఇలా పూలతోనే అలంకరించిన తర్వాత సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అత్తమ్మకి మేము తలకి కడుతున్నది జానిమాస్ చోండా అంటాము. సో ముఖ్యంగా ఫంక్షన్స్లో ఇది లేడీస్కి కడతారు, అంటే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఆ తర్వాత నేను మా తోడికోడలు ఇద్దరికి బట్టలు అయితే పెట్టాము. సో ఈ ఫంక్షన్ అంతా మా హస్బెండ్ అయితే వీడియో కాల్లో ఉండి చూస్తున్నారు. సో ఈ ఫంక్షన్ ఎందుకు చేస్తున్నామంటే ముందే చెప్పినట్టుగా మా అత్తమ్మ ఉమ్రాకి వెళ్తున్నారు కాబట్టి సో ఇలా ఈ ఫంక్షన్ అయితే చేస్తున్నాము. సో ఇక్కడ మా మరిది వాళ్ళు మా అత్తయ్య మామయ్య కాళ్ళు అయితే కడుగుతున్నారు. సో ఒకవేళ మీరు ఇలాంటి ఒక ఫంక్షన్ని చూసుంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి.
సో ఇక్కడ ఏంటంటే ఎవరైనా హజ్కి కానీ ఉమ్రాకి అని అంటే అంత దూరం వెళ్తున్నారు కాబట్టి వెళ్ళే ముందు బంధువులని అందరినీ కలిసి వాళ్ళకి వెళ్ళొస్తామని చెప్పడము, వాళ్ళ దగ్గర నుండి విషెస్ తీసుకోవడము చేస్తుంటాము. సో మీరు చూస్తున్నారు కదా, ఫోన్లో మా హస్బెండ్ కూడా మాట్లాడుతున్నారు. సో ఇక్కడ మా అత్తయ్య ఎందుకు ఏడుస్తున్నారంటే, పిల్లలు మేము ఏమైనా తప్పులు చేసినా మమ్మల్ని క్షమించమని అడుగుతుంటే మా అత్తయ్య గారు చెప్ ఏడుస్తున్నారు ఆ మాటకి. ఎందుకంటే మక్కాకి వెళ్ళడం అనేది దూర ప్రయాణం కాబట్టి సో మా అత్తయ్య ఏడుస్తున్నారు. ఈ ఫంక్షన్ తర్వాత ఇంకా అలాయ్ బలాయ్ అంటే సో ఇలా అందరినీ కలిసి అందరూ విషెస్ చెప్పారు. అత్తయ్యకి అందరూ విషెస్ చెప్పారనమాట, జాగ్రత్తగా వెళ్ళి రమ్మని. సో మీరు చూస్తున్నారు కదా, వీళ్ళందరూ మా అత్తయ్యలు, పిన్నులు, మా వదిన అందరూ ఉన్నారు. సో అందరూ అత్తమ్మకైతే విషెస్ చెప్పారు. సో ఇలా అందరి విషెస్ తీసుకున్నాము.
అత్తమ్మ, లగేజ్ ప్యాక్ చేసుకున్నారా?
ఆ, లగేజ్ ప్యాక్ అయిపోయిందమ్మా.
మీరు రెడీ అయిపోయారా?
అవును, నేను రెడీ అయిపోయాను.
సరే, ఇప్పుడు మీరు మొదటిసారి ఉమ్రాకి వెళ్తున్నారు కదా, ఇంతకు ముందు నుండి కూడా మీకు ఎప్పటి నుండో కోరిక ఉమ్రాకి వెళ్ళాలి, చూడాలి, అందరూ చెప్తుంటే వినడమే కానీ ఎప్పుడు చూడలేదు, తప్పకుండా చూడాలి ఒకసారైనా అని అనుకునేవాళ్ళు కదా.
అవును.
ఇప్పుడు మీకు మొదటిసారి అవకాశం వచ్చింది ఉమ్రాకి వెళ్ళడానికి. మీ ఫీలింగ్ ఏంటి, మీ మనసులో ఏముంది అది చెప్పండి మా కోసం.
ఏముంది, సంతోషంగా ఉంది.
ఉమ్.
పోవాలా, పోతున్నాను అనే సంతోషంగా ఉంది. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
మీ సంతోషంలో మాటలు రావట్లేవు.
సంతోషం మాట రాదు, ఏం చెప్పాలనేది కూడా అర్థం కావట్లేదు. మా ముగ్గురు పిల్లలకి పంపిస్తున్నారు కాబట్టి మా ముగ్గురు పిల్లలు కానీ మా ముగ్గురు కోడళ్ళు కానీ అందరు కానీ నాకు బాగా సేవ చేసి పంపిస్తున్నారు.
పిల్లలందరూ కలిసి ఆ, ఆ,
ఆ దేవుడి దయ వాళ్ళ మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఆ, తప్పకుండా మీ ప్రయాణం కూడా సాఫీగా జరగాలి, అక్కడ మీరు అన్ని చక్కగా చూసి కావాలని మేమందరం కోరుకుంటున్నాము.
ఆమీన్ ఆమీన్. దయ అన్ని చెప్తాను. మా పిల్లలకు కూడా బాగా సంతోషంగా ఉండాలని కోరుకుంటా వెళ్తున్నాను.
Attamma Umrahకి వెళ్ళే రోజు మా పిల్లలైతే మధ్యాహ్నం స్కూల్ నుండి డైరెక్ట్గా అత్తమ్మకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికైతే వచ్చారు. సో అత్తమ్మ ఒక్కరే కాదు, ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు యాజ్ ఎ టీమ్ లాగా ఉమ్రా చేయడానికైతే వెళ్తున్నారు. సో వీళ్ళందరూ మా ఊరు నుండి ఒక మినీ బస్లో ఎయిర్పోర్ట్ దాకా అంటే బెంగళూరు వెళ్ళి అక్కడ నుండి ఫ్లైట్లో ఉమ్రాకైతే వెళ్తారు, అంటే మక్కాకైతే వెళ్తారు. అందరం విషెస్ అయితే మేమందరం అయితే అత్తమ్మకి మళ్ళీ విషెస్ చెప్పాము. అత్తమ్మకే కాదు, అక్కడ వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఒకరికొకరు విషెస్ అయితే చెప్పుకున్నారు, జాగ్రత్తగా వెళ్ళి రమ్మని. సో మక్కాకి వెళ్ళడము, ఉమ్రా చేయడం అనేది చాలా మందికి ఒక డ్రీమ్ లాగా ఉంటుంది, అంటే ఎప్పుడు వెళ్తామో ఎప్పుడు చూస్తామని. సో అందుకని వెళ్ళే వాళ్ళని కలిసి వాళ్ళకి విష్ చేస్తే మనకు కూడా మంచి జరుగుతుందని నమ్ముతారు. సో అందుకని ఇక్కడ అందరూ ఒకరికొకరైతే విషెస్ చెప్పుకుంటున్నారు.
సో ఇక్కడ అత్తమ్మ కలిసి మేమందరము మేము అడిగే మాట ఏంటంటే, ఏమైనా మేము తప్పు చేస్తే మమ్మల్ని క్షమించమని అయితే అడుగుతున్నాము. సో అంటే మనసు ఏమ ఎప్పుడైనా మనసు నొప్పించి ఉంటే ఏమనుకోవద్దు, తప్పుగా ఏమన్నా మాట్లాడితే క్షమించమని అయితే అడుగుతున్నాము. సో మీరందరూ కూడా అత్తమ్మని అలాగే అందరినీ విష్ చేయండి. వాళ్ళ నాన్నమ్మ పదిహేను రోజులు టూర్కి వెళ్తున్నారని పిల్లలైతే బాగా ఏడ్చేశారు. పిల్లల్ని చూసి మా అత్తమ్మ కూడా బాగా ఏడ్చారు. సో వాళ్ళనైతే మేము ఓదారుస్తూ ఉన్నాము. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.